హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. మనం ఇవాళ ఈ ముగ్గును చూస్తూ సాయిబాబా సచ్చరిత్రలోని మొదటి అధ్యాయంలో ఉండే గోధుమలు విసరడం అనే కథ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ గోధుమల విసరడం వెనక ఉన్న కథ, వెనక ఉన్న మర్మం ఏంటో ఇవాళ అయితే మనం తెలుసుకుందాం. మరి కథలోకి అయితే వెళ్ళిపోదామా అండి. 1910వ సంవత్సరంలో ఒకరోజు ఉదయం సాయిబాబా గారు ఉన్నట్టుండి తిరగలి తెప్పించి ఆ తిరగలిలో గోధుమలు విసరటం అయితే ప్రారంభించారు. అంటే స్టార్ట్ చేశారు. అలా ఎందుకు విసిరారు అంటే ఆ సమయంలో షిరిడీ గ్రామంలో కలరా వ్యాధి చాలా తీవ్రంగా వ్యాపించి అయితే ఉందంటండి. దానికి మందులాగా చేయడం కోసం బాబా గారు గోధుమలను విసరడం అయితే ప్రారంభించారు. బాబాని గోధుమలు విసరడానికి ప్రారంభించగానే కఫీని పైకి లాగి, అంటే కఫీ అంటే షర్ట్ అండి, షర్ట్ యొక్క చేతిని హ్యాండ్ని పైకి లాక్కొని నేలపైన ఒక సంచిని పరిచి తిరగలితో గోధుమల పిండిగా అయితే మార్చారు. ఇది చూసేసరికి బాబాకు ఆహారం కోసం పిండి అవసరమే ఇలా చేస్తున్నారని అందరూ అనుకున్నారండి. కానీ బాబాగారు ఎప్పుడూ భిక్షాటన మీదే జీవించేవారు. ఆయనకి ప్రత్యేకించి పిండితో అయితే పని లేదు. భిక్షాటన ద్వారా జీవించేవాళ్ళు కాబట్టి పిండి ఎందుకో ఎవ్వరికీ అర్థం కాలేదండి. గ్రామస్తులందరూ వచ్చి బాబా చేతిలో తిరగలిని తాము విసిరి పెడతామని అయితే అడిగారు. కానీ బాబాగారు దేనికి ఒప్పుకోలేదు. నేనే విసురుతాను అన్నారు. కానీ కొంతసేపు అయిన తర్వాత గ్రామస్తుల్లో కొందరు ఆడవాళ్ళు వచ్చి బాబా దగ్గర నుంచి బలవంతంగా తీసుకొని వాళ్ళైతే విసరడం అయితే ప్రారంభించారండి. విసరడం ప్రారంభించారే కానీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, బాబాకి ఎలానో ఈ పిండితో అవసరం లేదు, ఎందుకంటే బాబాగారు భిక్షాటన ద్వారా జీవిస్తారు కాబట్టి ఈ పిండి విసిరిన తర్వాత మనందరం సరి సమానంగా పంచుకొని వెళ్దాము అని మాట్లాడుకుంటూ విసిరారండి. అలా విసురుకున్న తర్వాత ఆ నలుగురు నాలుగు రకాలుగా, అంటే నాలుగు భాగాలుగా చేసుకున్నారు. ఆ పిండిని నాలుగు భాగాలుగా చేసుకొని ఎవరి పిండి వాళ్ళు తీసుకోవడానికైతే రెడీ అయిపోయారు. అలా రెడీ అయ్యేసరికి బాబా గారికి ఎక్కడ లేని కోపం వచ్చిందండి. కోపం వచ్చి, ఎవరనుకున్నారు, ఏమనుకుంటున్నారు, ఈ పిండిని ఎందుకు తీసుకొని వెళ్తున్నారు మీరు, మీకు నేనేమైనా చెప్పానా, ఈ పిండిని విసరమని చెప్పానా, లేకపోతే పిండిని మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పానా అని చాలా కోపగించుకున్నారు. కోపగించుకొని కొంతసేపు తర్వాత శాంతపడి వాళ్ళకి ఇలా అయితే చెప్పారు, ఈ పిండి తయారైంది కాబట్టి ఈ పిండిని తీసుకెళ్ళి గ్రామ సరిహద్దుల్లో చల్లమని అయితే చెప్పారు. ఆ ఆడవాళ్ళు వెళ్ళి పిండిని సరిహద్దుల్లో అయితే చల్లారు. అలా సరిహద్దుల్లో చెల్లిన వెంటనే ఆ పిండి చల్లంగానే గ్రామంలో ఉన్న కలరా అంతా వెంటనే తగ్గిపోయిందండి. అంటే దీంట్లో తాత్విక అర్థం ఏంటంటే, తిరగలితో విసిరింది కేవలం గోధుమలు మాత్రమే కాదండి, భక్తుల యొక్క పాపాలు, కోరికలు, అహంకారం అనే చెడు గుణాలను ఆయన పిండిగా మార్చి నాశనమైతే చేశారని దీనికి అర్థం అండి. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వీడియోస్ కూడా చూడడానికైతే ప్రయత్నం చేయండి అండి. Thank you for watching.